హలో హాయ్ అండి, welcome to my channel. మీకు నిన్న మొన్న నార్మల్ బ్లౌజ్ కటింగ్ చూపించిన కదా, ఇవాళ బోట్ నెక్ కటింగ్ చూపిస్తున్నాను. అయితే నాకు ఒక కస్టమర్ నార్మల్ బ్లౌజ్ ఇచ్చింది. నార్మల్ బ్లౌజ్ ఇచ్చి తను బోట్ నెక్ కటింగ్ చేయమని చెప్పింది. అట్లా నార్మల్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనం ఈ షోల్డర్స్ చూసుకోవాలి. నార్మల్ ఇచ్చి బోట్ నెక్ ఎలా కట్ చేసుకోవాలని కొందరు కన్ఫ్యూజ్ అవుతారు కదా, అలాంటి కన్ఫ్యూజన్ లేకుండా మనము కొలత ఏ విధంగా తీసుకోవాలంటే ఈ షోల్డర్ నుంచి ఈ షోల్డర్కి మనం ఈ విధంగా వెడల్పు ఇట్లా మంచిగా పెట్టుకొని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి ఎంత వస్తుంది, 16 వస్తుంది. అంటే 16లో ఆఫ్ చేస్తే 8. అర్థమైందా? ఇప్పుడు మనకు నార్మల్ బ్లౌజ్ ఇచ్చినా కానీ ఈ షోల్డర్ నుంచి మంచిగా నీట్గా షోల్డర్ పెట్టుకొని ఈ షోల్డర్ నుంచి ఈ షోల్డర్ వరకు మనం కొలత తీసుకుంటే దాంట్లో ఆఫ్ చేస్తే 16లో ఆఫ్ 8 వస్తుంది. సో మనం అదే విధంగా మనం తీసుకోవాలి. అంటే బోట్ నెక్కు మనకు కావాల్సిన సైజు 8. సో ఇప్పుడు మనం ఫస్ట్ ముందుగా అయితే నేను పొడవు తీసుకుంటున్నాను. సో ఇప్పుడు మనం బ్లౌజ్ ముందుగా నార్మల్ బ్లౌజ్ కాబట్టి మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బ్లౌజ్ కొలతలు తీసుకునేటప్పుడు కాస్త ఇలా లాగి పట్టుకొని తీసుకుంటే బాగుంటుంది. ఇది మనకు 15 ఉంది. సో మనకు 1 ఇంచ్ మార్జిన్తో 16 పెట్టుకోవాలి. ఈ విధంగా 16కి మనం మార్జిన్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర తీసుకున్నాం కదా, ఫస్ట్ 8 వచ్చింది కదా, ఇది అనేది 8 మనం ఇక్కడ తీసుకోవాలి. మన షోల్డర్ ఎంత తీసుకున్నామో అండర్ ఆర్మ్స్ దగ్గర కూడా అదే విధంగా తీసుకోవాలి, 8.5. ఎందుకంటే నెక్కుకి గుర్తుపెట్టుకోండి, బోట్ నెక్కు డిఫరెంట్ ఏంటంటే మన షోల్డర్ ఎంత తీసుకుంటామో అంతేనే ఇక్కడ తీసుకోవాలి. మామూలుగా స్టార్టింగ్ బోట్ నెక్ ఏముంటుంది సైజు 7 నుంచి స్టార్ట్ అవుతుంది. సపోజ్ మనకు ఎస్ అంటే స్మాల్ కావాలంటే 7 తీసుకోవాలి. ఇంకా మీడియం కావాలన్నా కూడా మనకు 7 వస్తుంది. ఎమ్ XL అట్లయితే 7.5 తీసుకోవాలి. నార్మల్గా అయితే మనకి ఈమెది సైజు కొంచెం అంటే కొందరిది షోల్డర్ కొంచెం వెడల్పుగా ఉంటుంది, కొందరు దగ్గరగా ఉంటుంది. సో వెడల్పుగా ఉన్న వాళ్ళదైతే మనం కొంచెం ఎక్కువ తీసుకోవాలి, షోల్డర్స్ దగ్గర ఉన్న వాళ్ళకి తక్కువ పడుతుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ 8 తీసుకున్నప్పుడు ఇది అండర్ ఆర్మ్స్ దగ్గర కూడా సేమ్ 8 తీసుకోవాలి. ఒకవేళ దానికన్నా తక్కువ తీసుకుంటాం అనుకో బ్లౌజ్ అనేది ముడతలు వస్తుంది, ఫిట్టింగ్ రాదు. మనకి ఇక్కడ సంఖభాగం దగ్గర మొత్తం కుచ్చు కుచ్చు వస్తుంది, బ్లౌజ్ మొత్తం ఖరాబ్ అవుతుంది. సో మనం షోల్డర్ ఎంత తీసుకుంటామో అంతనే మనం సంఖభాగం దగ్గర కూడా అదే విధంగా తీసుకోవాలి. సో మనం 1.5 ఇంచు మార్జిన్ తీసుకోవాలి. పైనుంచి లైట్గా టచ్ ఇచ్చుకుంటూ కింది భాగానికి ఈ విధంగా చేయాలి. ఇప్పుడు మనకి కింది భాగం మనకి నడుము ఫిట్టింగ్ దగ్గర ఈ బ్లౌజ్ ఒక్కటి మనం ఇది ఇది కలిపి ఈ విధంగా మనం మార్జిన్ చేసుకొని సేమ్ ఫిట్టింగ్ ఒక మనం ఇలా సేమ్ పెట్టుకున్నాక ఇక్కడ మనం స్టక్స్ వేస్తాం కదా, ఈ అనేది 1 ఇంచ్ ఇక్కడ ఎగస్ట్రా తీసుకోవాలి మనం. ఇప్పుడు మనం ఈ విధంగా ఇంకొకటి ఏంటంటే బ్లౌజ్ ఎప్పుడు ఏ బ్లౌజ్కైనా మనం అయినప్పుడు కింద మనకి నడుము ఫిట్టింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఇలా పై భాగానికి క్రాస్ తీసుకోవాలి. ఇది ఎందుకు అనుకుంటుండ్రా, ఇది మాత్రం మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ రావడానికి ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ వస్తుంది, ప్లస్ మనకి నీట్గా వస్తుంది. ఇక్కడ మనకి ఈ ప్లేస్లో మనకి కుచ్చు రాదు, ముడతలు రాకుండా ఉంటుంది. చూడండి, ఇది ఈ బ్లౌజ్ ఇలా కుచ్చు కుచ్చు వచ్చింది. ఇది యాక్చువల్గా వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ సైజు. సో ఈ విధంగా కుచ్చులు రాకుండా నార్మల్గా ఇట్లా మంచి ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది, ఈ విధంగా వస్తుంది మనకి ఇలా రాకుండా. సో ఇలా ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకుంటే అలాంటి ప్రాబ్లం రాకుండా చాలా నీట్గా చక్కగా లెంత్ అయిపోయింది, షోల్డర్ అయిపోయింది, అండర్ గమ్స్ అయిపోయింది. సో ఇప్పుడు మనకు ఇక్కడ ఈ కప్పు దగ్గర ఇక్కడ నుంచి ఇటు మనం తీసుకొని కాస్తంత వీపు కప్పు నుంచి మనం ఇక్కడ వరకు ఇలా లాగి పట్టుకొని చూడాలి. 5 మీద 2 పాయింట్స్ వచ్చింది. సో ఇక్కడ 6 మీద ఇలా 2 పాయింట్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా షోల్డర్ చూసుకోవాలి. ఈ విధంగా దీనిది వచ్చి 2 పాయింట్ పైన అంటే 3కి కొంచెం 2 పాయింట్స్ తక్కువ ఉంది, 3కి 2 పాయింట్స్ తక్కువ పెట్టుకోవాలి. 1 ఇంచ్ ఎక్కువ కదా మన మార్జిన్కి. ఈ విధంగా స్టార్టా. ఇప్పుడు మనం ఇది ఈ విధంగా ఇక్కడ ఇలా ఒకటి మనం ఈ విధంగా చేసుకోవాలి. మనం డిజైన్ పెట్టుకోవడానికి కింద నెక్ కూడా మనం 3 పాయింట్స్ ఈ విధంగా ఇక్కడ తీసుకోవాలి. డిజైన్ పైకి మధ్యలో డిజైన్ ఈ విధంగా తీసుకున్నాను. 2 ఇంచెస్ 2.5 ఇంచ్ దాకా మనం తీసుకోవచ్చు లెంత్. అంటేనేమో మనం ఇక్కడ డోరీ పెట్టుకుంటేనేమో మనం ఇక్కడ తక్కువ ఇంచెస్ తీసుకోవాలి. డోరీ కాకుండా ఇది క్లోజ్ ఉండాలి. సో క్లోజ్ ఉండాలన్నప్పుడు మనం 2 ఇంచెస్ తీసుకోవాలి. మ్యాక్సిమం 2 ఇంచెస్ తీసుకుంటే మనం క్లోజ్ ఉంటుంది. సో ఇక్కడ మనం 3 అప్పుడు మనం చిన్నగా అయినా డోరీ వల్ల మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం. కానీ మనం క్లోజ్ ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం వెడల్పుగానే కుట్టుకోవాలి, లేకుంటే పట్టేసినట్లు ఉంటుంది, షోల్డర్స్ దగ్గర పట్టేసినట్లు ఉంటుంది బ్లౌజ్. సో ఈ విధంగా తీసుకో.
సో ఇప్పుడు మనం ఇక్కడ ఇది సపరేట్, ఇది సపరేటు. ఈ మిడిల్ దాంట్లో మనం డిజైన్ తీసుకోవాలి. తను ఏదైనా నార్మల్ డిజైన్ పెట్టమని చెప్పింది. సో నేను నాకు తోచిన డిజైన్ ఏదైనా సింపుల్గా ఉన్న డిజైన్ పెడుతున్నాను. ఈ విధంగా చూడండి, ఈ విధంగా మార్జిన్ చేసుకున్న ప్రకారంగా మనం సో మనం ఇక్కడ గ్యాప్ లేకుండా కటింగ్ పెడుతున్నాం, ఎందుకంటే ఇది క్లోజ్ మొత్తం. ఈ విధంగా సో ఇలా మనకి డిజైన్ వచ్చేసింది. ఇక్కడ మనం క్లోజ్ చేసుకోవచ్చు, ఓపెన్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ కస్టమర్కి ఏంటి క్లోజ్ ఉండాలి. సో ఈ విధంగా బ్యాక్ ప్యాట్ రెడీ. ఇంకా మెయిన్ ఇక్కడ ఈ భాగంలో చెప్పాను కదా, మనం ఫిట్టింగ్ మంచిగా ముడతలు రావదంటే ఈ విధంగా హాఫ్ ఇంచ్ పై భాగం కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ షోల్డర్స్ ఏమైంది, ఇప్పుడు ఇది బోట్ నెక్ కదా, సో మనం నార్మల్ అయితే ఇక్కడ నుంచి మనం హాఫ్ ఇంచ్ కట్ చేసుకుంటాం. ఇది బోట్ నెక్ కాబట్టి ఇలా ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పై భాగం తీసుకోవాలి. షోల్డర్ మనకి ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది, షోల్డర్స్ జారకుండా. నార్మల్ బ్లౌజెస్కి అయితే మనం ఇటు నుంచి ఇక్కడ నుంచి మనం ఇలా పైకి తీసుకోవాలి, కానీ ఇది బోట్ నెక్ కదా, మనం ఈ భాగం నుంచి అలా తీసుకోవాలి. సూపర్గా మనకి ఫిట్టింగ్ అనేది చాలా మంచిగా వస్తుంది, నీట్గా ముడతలు రాకుండా డిస్టర్బెన్స్ రాకుండా చాలా బాగా వస్తుంది. సో బ్యాక్ ప్యాట్ అయితే రెడీ అయింది. ఇప్పుడు మనకి ఇంకోటి ఏంటంటే కస్టమర్ ఏమందంటే వెనక భాగం డిజైన్ పెట్టి ముందు భాగము ఇలా నార్మల్గా పెట్టమంది ఈ విధంగా. అప్పుడు మనకి ఏమైతుంది తెలుసా, కొలతలు మొత్తం చేంజ్ అవుతుంది. ఎందుకంటే మనం ప్రిన్సెస్ కట్ కట్ చేసినప్పుడు వెనుక ముందు సేమ్ ప్రిన్సెస్ కట్టే వస్తుంది. ఇది బోట్ నెక్ అయిపోయింది 8. మనం మామూలుగా మనం ముందు భాగం ఎంత 5 తీసుకొని దాంట్లో 2 ఇంచెస్ మైనస్ చేసి 5 3 ఇంచెస్కి మనం షోల్డర్ పెట్టుకుంటాం. కానీ ఇప్పుడు ఇదేంది 8 ఇంచెస్ తీసుకున్నాం. 8 ఇంచెస్ తీసుకొని ఇప్పుడు మనం ముందు సేమ్ ఇదే విధంగా రావాలి. అప్పుడు మనం ఏం చేయాలంటే క్రాస్ కటింగ్, ఇందులో ఈమెకు ప్రిన్సెస్ వెనుకన బోట్ నెక్ కావాలి, ముందు క్రాస్ కటింగ్ కావాలన్నది. సో అదే విధంగా నేను ఇక్కడ షోల్డర్ సేమ్ మనం నార్మల్ బ్లౌజ్ లాగానే ఇలా తీసుకొని చేసుకోవాలి. ఇక్కడ కొంచెం మార్జిన్ పెట్టుకోవాలి ఫ్రంట్ భాగానికి. ఇప్పుడు ఇది షేప్ పట్టి ఉంది కదా, మామూలుగా ప్రిన్సెస్ కడితే సేమ్ కటింగ్ వస్తుంది, కానీ ఇది నా వెనక బోట్ నెక్ ముందు నార్మల్ కాబట్టి ఈ షేప్ గురించి ఈ పట్టి మనం సపరేట్ వేస్తాం కాబట్టి ఇక్కడ బ్యాక్ని కొంచెం పట్టి విధంగా మడుపుకోవాలి, మనకు కరెక్ట్ మార్జిన్ వస్తుంది. ఈ విధంగా మనం కొలతలు తీసుకోవాలి. ఇప్పుడు మన షోల్డర్ దగ్గర కొంచెము ఇబ్బంది ఉంటుంది, చూసి ఇప్పుడు మనం నెక్ బాగా ఇక్కడ మనం కొంచెం రిస్క్ ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే మనం బోట్ నెక్ తీసుకున్నాం కదా, 8 ఇంచెస్ తీసుకున్నాం. ఇప్పుడు మనకి 3 ఇంచెస్లో రావాలంటే కొంచెం జాగ్రత్త చూసుకొని కట్ చేయాలి. ఇది మనకి ఇదే కొలతలు సేమ్. ఇక్కడ నుంచి మనం ఇక్కడ ఆర్ముల్స్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మనం డౌన్ తీసుకోవాలి, ఎందుకంటే కుచ్చులు రాకుండా. ఇప్పుడు మనం నెక్ ఇది మనం ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని ఈ విధంగా రౌండ్ చేసుకోవాలి. ఇది మనం చూసుకోవాలి నెక్ ఎంత ఇదిగా ఉందని. సో కొంచెం మనకి ఇది అనేది డిస్టర్బెన్స్, ఎందుకంటే మన వెనక బోట్ నెక్కి ముందర కదా నార్మల్గా. సో మనం కటింగ్లో కొంచెం తక్కువ కట్ చేసుకోవాలి, లేదంటే కొంచెం డీప్ అవుతుంది, కరెక్ట్గా రావాలంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో ఈ విధంగా మనం హాఫ్ ఇంచ్ తీసుకొని షేప్ పట్టి ఉంది కదా, ఈ షేప్ పట్టి నుంచి ఇంకొకటి 1 ఇంచ్, ఈ మిడిల్ స్టెప్ నుంచి షోల్డర్ నుంచి సేమ్ ఈ విధంగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ మన కుట్లలకు మార్జిన్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మనం ఇక్కడ సేమ్ ఒక నందు. సో మనం ఇక్కడ నుంచి ఈ విధంగా వేసుకోవాలి, అయిపోయింది. సో ఈ నెక్ ఏమో బోట్ నెక్, ముందు నార్మల్ కటింగ్. కొంచెం జాగ్రత్త కట్ చేసుకోవాలి, ఎందుకంటే వెనక ముందు బోట్ నెక్ అంటే ఓకే ప్రిన్సెస్ కట్, వెనక నార్మల్ ముందు నార్మల్, కానీ వెనక డిజైన్ వచ్చి ముందు బోట్ నార్మల్ కటింగ్ అంటే కొంచెం కష్టము, అంత తొందరగా సెట్ కాదు. కానీ జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం నార్మల్ బ్లౌజ్ లాగానే చూసుకోవాలి. మనకు షేప్ పట్టి ఎంత వస్తుంది. సో ఈ విధంగా మనకు షేప్ పట్టి వస్తుంది, ఇంత వెనక డిజైన్ కాబట్టి ఇదే విధంగా నార్మల్ బ్లౌజ్ లాగా చూసుకొని షేప్ పట్టి మనకి ఎంత వస్తుందో చూసుకోవాలి. కొంచెం ప్రిన్సెస్ కట్ కదా కొంచెం, సో దీనికి కొంచెం షేప్ పట్టి ముందు భాగం ఎక్కువనే వస్తుంది, ఎందుకంటే నార్మల్ బ్లౌజ్కి ఇది నార్మల్ కటింగ్ కాబట్టి మనకు నార్మల్ ఉంది, కానీ మన వెనక డిజైన్ ముందు నార్మల్ కాబట్టి కొంచెం మనకి చేంజ్ అవుతుంది. ఈ షేప్ పట్టి ఇప్పుడు ఇది ఆల్రెడీ షేప్ పట్టి మనకి 3.5 ఉంది. సో మనం 4.5 అంటే ఒక హాఫ్ ఇంచ్ పెరిగింది, 5 వస్తుంది. 4.5 రావాలి, 5 వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మనకు ప్రిన్సెస్ కట్ అయితే అర్థమైంది కదా, నార్మల్ ముందు వెనక నా డిజైన్, ముందు వచ్చే నార్మల్ కటింగ్. సో మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే చేసుకోండి. రోజు మీకు వెరైటీ వెరైటీ వీడియోస్తో మేము ముందుకు వస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, కంపల్సరీ రిప్లై చేస్తాను. ఈ విధంగా బ్లౌజ్ అయింది. సో ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.